అరే
తగలమాకు, బట్టలు మాసిపోతాయి.
అంత ఒబ్బిడైనడివి గోసెట్టుకు రావాలా?
ఏ నన్ను చూసి ఎగసెగలాడుతున్నారా?
ఒరే పేడంకన్నా నువ్వా?
అందుకే నేను కళ్ళజోడు తీయను.
నువ్వు కదులు.
పేడా ఇదిగో నా సోటు చూస్తుంటే, అక్కడ ఆవు మొహం చూస్తుంటే పేడేసి ఎలా ఉంది.
ఏంటి? ఏ
డ్రస్సు మారినా బుద్ధి మారలేదు. <laughs> నడురా.
ఒరేయ్.
అమ్మా.
అవును అమ్మనేను రా. రారా రా.
అమ్మ కొట్టకే, అమ్మా అమ్మ కొట్టకే.
తౌడు తీసుకురామని రూపాయి ఇస్తే సినిమా తగలేస్తావా?
అమ్మ అమ్మ వదలవే, బెల్ కొట్టేశారే.
బడి కలరా గాడిద అంటే సినిమాల మీద ఎగబెడతావేట్రా?
అమ్మ ఈ రోజే ఆఖరేటే, నా నెల నీవే. అమ్మా
ఓర్ని సినిమా పిచ్చి తగలయ్యా, నువ్వు ఇలా తయారవేంట్రా? ఆ సూరమత్త కొడుకు చూడు చక్కగా బడికి వెళ్ళిపోతున్నాడు.
అడిందాకే లోపలికి వెళ్ళాడు.
ఏంటి ఆడు కూడా సినిమా చూడడానికి వచ్చాడా?
నన్ను కూడా వెళ్ళ నీవే.
నడవ ఎక్కదిస్తా యాదవా. పద బడికి పదరా, నీ సంగతి చెప్తా. మ్యాటర్ చెప్పి నీ పెళ్లి చేయిస్తా.
అమ్మ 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 వద్దే, అమ్మ వద్దే, అమ్మ అమ్మ కొట్టకే, అమ్మ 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 కొట్టకే.
పదరా నిన్ను, పదరా పదమంటుంటే.
ఏంటి పిల్లాన్ని కొడుతున్నావు?
చూడ్డానికి పెద్ద మనిషిలా ఉన్నావు, నువ్వేనే చెప్పు బాబు.
అమ్మా ఆడు పెద్ద మనిషి అంటే పేడం కన్నా.
అలా అంటేనే నాకు చిర్రెత్తుద్ది.
ఒరే పేడంకుడు నువ్వట్రా?
ఛే, అందుకని కళ్ళజోడు తీయను.
ఈ బట్టలు ఎక్కడిరా?
అత్తోరు పంపించారు, పెద్ద మనిషి నాకు పంపిస్తారు.
మరి నీ పెళ్ళామా? నీ మొహానికి పెళ్ళాం ఒకటి, దాని బతుకు ఏటవుద్దో ఏమో.
అమ్మ నేను కూడా వెళ్తానే.
పదరా, పదమంటుంటే నడు పదా.
అమ్మా
కూర్చో కూర్చో.
రారా ఎదవరా.
ఏటిగారమ్మా, ఏటి మళ్ళీడు సినిమాకి వెళ్ళాడా?
అవునయ్యా, ఎంతసేపు ఏదో బుర్రకెక్కడం లేదు, బడికి ఎగరమ పెడుతున్నాడు ఎదవని.
ఏరా యథా సన్నాసి, బొత్తుగా భయం భక్తి లేకుండా పోతుంది. ఇదిగో బెత్తవరమ్మాయితో పెళ్లి చేయమంటావా?
ఆ నవ్వెట్రా ఎదవ కన్నా మ్యాటర్ అంటే భయం లేకుండాను. అలా భయం లేకపోతే బడికి ఎగనమ పెడుతున్నావు. అయ్యారు ఇదిగో పట్టుకోండి, వదిలితే ఏదో పారిపోతాడు, లంగోటు ఊడిపోయేదాకా పరిగెత్తిస్తాడు ఎదవా.
అదాయన వేసుకోరమ్మా.
ఏటి తవరు వేసుకోరా?
నాకు అసలే సిగ్గు.
చెప్పడానికే వేసుకోవడానికా?
అబ్బా అవన్నీ నీకెందుకమ్మా, నువ్వు వెళ్ళి తల్లి, నేను చూసుకుంటాను వీడి సంగతి.
ఏటో మాయిదరగోల మాయిదరగోలని.
వేధవా వెళ్ళి కూర్చోరా, ఇదంతా నీ మూలంగా వచ్చింది, వెళ్ళి కూర్చో. వీడికి ఇంకేం పని లేదు, నా లంగోటయే కావాల్సి వచ్చింది. వేధవా అన్నారా వేధవా.
ఏరా మీ అమ్మ బాగా తన్నిందా?
మాస్టర్ అండి, వీళ్ళిద్దరు నన్ను ఏడిపిస్తున్నారు.
ఒరేయ్ మీరు పెద్ద బుద్ధిమంతులు ఏట్రా, వాడిని ఎక్కిరిస్తున్నారు? నువ్వు లేవరా. ఎవరెస్టు ఎక్కిందెవరు?
ఎంతో ధైర్యవంతుడు సార్.
ఆహా ధైర్యవంతుడు, చేయబట్టు కూర్చో కూర్చో.
అబ్బా అబ్బా అబ్బా.
ఒరే నువ్వు లేరా. తాజ్ మహల్ ఎక్కడుంది?
అది అది
అది అది వంగ
ఒంగుంట కనిపిస్తుందా సార్? అది
కనిపిస్తుంది. కూర్చో కూర్చో వేధావా. ఒరేయ్ నువ్వు లేరా. తాజ్ మహల్ ఎక్కడుంది?
తాజ్ మహల్ ఆగ్రాలో ఉన్నది. దాన్ని కట్టించిన వాడు షాజహాన్. అతని భార్య పేరు ముంతాజ్. ఆమె మీద ప్రేమతో తాజ్ మహల్ కట్టించెను.
కరెక్ట్ గా చెప్పేశాడు వీడు. వేధావకి అల్లరితో పాటు తెలుగు కూడా అబ్బింది, అందుకే ఏమనలేకపోతున్నాను. కూర్చో.
నమస్కారం మాస్టారు.
నమస్కారం నమస్కారం. మంచి ముహూర్తానికే తీసుకొచ్చారు. ఒరేయ్ ఈ అమ్మాయి పేరు ధనలక్ష్మి. ఈ రోజు నుంచి మీతో పాటే చదువుకోబోతోందిరా. రామచంద్రాపురం నుంచి మనూరు స్కూల్లో చేరడానికి వచ్చింది.
ఒక్కసారి తలెత్తరా, తలెత్తకపోతే నేను కొట్టలేనని తెలుసు కదా.
ఆహా, నేను ఎత్తను.
నన్ను అంతలోని చేయమాకరా, తలెత్తుమి, నెక్స్ట్ హిస్టరీ మాస్టర్ వచ్చేస్తారా.
ఎవరొస్తే మాకేంటి సార్, మీ క్లాస్ అయిపోతే మీరు వెళ్ళిపోండి.
నువ్వు కూకోమి. ఓరి శివా, ఎవరన్నా తలెత్తుకుంటే నేను కొట్టలేనని తెలుసు కదా, అది నా ఈక్నెస్. తలెత్తుమి.
సార్, వాడు ప్రాణం పోయినా ఈరోజు తలెత్తాడు సార్. వాడిని కొట్టే ప్రోగ్రాం రేపు పెట్టుకోండి సార్.
నీ బోడి సలహాలు నాకు అక్కర్లేదు, నువ్వు కూకోమి.
రేయ్, మర్చిపోయి తలెత్తి చూడకు, చూసావో బెత్తంతో ఒకటి చంపేస్తాడు.
ఏట్రా నీ గుసగుసలు?
సార్ వాడు తలెత్తాడండి.
ఏటి తలెత్తలేదు కదా, ఇదెప్పుడు జరిగినది చెప్పి?
మళ్ళీ తల దించేశాడు సార్.
ఆ విడియా. సర్లేరా శివా, ఈ రోజు నీ టైం బాగున్నది. ఈ కొట్టుడు ప్రోగ్రాం ఇంకొక రోజు పెట్టుకుందాం లేరా. ఎర్రసేను, ఆడి నిన్న జామెంట్రీ బాక్స్ అడిగినాడు కదా, నేను తెచ్చినాను కదా, నువ్వు జ్ఞాపకం చేయలేదేట్రా?
ఎక్కడుంది సార్?
ఏడుందిరా, హనుమంతుడి ముందు కుప్పు గంతులు నువ్వు.
వద్దు sir. Sir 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 please sir. అమ్మ అమ్మ సార్ ప్లీజ్ సార్.
అగో అగో, తప్పుడు పనులు చేసి అమ్మా నరుస్తావేట్రా?
సార్ వద్దు సార్. అమ్మ అయ్య బాబాయ్, అమ్మ ప్లీజ్ సార్.
రే రే నిన్ను ఎదవ ఎదవ ఎదవంటారు ఎదవ.
సిస్టర్ సిస్టర్ నన్ను కాపాడు, ఈ ముసలి నన్ను ఈరోజు చంపేసేలా ఉన్నాడు. అయ్య బాబాయ్
చూసినారంట్రా, వీడికి ఏరే చోట్ల వెళ్ళి ఆడపిల్లల పక్కన కూకుండి పోనాడు.
సార్ అది కాదు సార్, సార్ సార్ కొట్టకండి సార్, ప్లీజ్ సార్, వద్దు సార్.
వీడు ఎంత ముదురు ఎంత ముదురు ఎంత ముదురు ఎంత ముదురు. రే, నీ కోసం నిజంగానే జామెంట్రీ బాక్స్ తెచ్చినాను రా, ఆ బల్ల మీద పెట్టినాడు చూడుమి.
మీరు అటు చూడండి సార్.
ఎటుమి?
అటు మీ.
మకారాణి గారికి ఇప్పుడే తెల్లారినాదా ఏటి? దాయ్ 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 దా దా. చంద్రుడు నేల మీదకి వచ్చినాడా, సూర్యుడు నీళ్ళలోంచి లేచినాడా? మగారాణి గారికి అప్పుడే తెల్లారింది, ఇంత బేగిన వచ్చేసినారు. రే ఎలిజబెత్ రాణి గారు వస్తే ఏమీ ఎరగనట్టు కూకుంటారేంట్రా? చప్పట్లు కొట్టండి. ఆపి ఎర్రతోలతో పుట్టినావు కదా, కళ్ళు నెత్తికొచ్చినాయి, నీ ఇష్టం వచ్చినప్పుడు వస్తావు.
Sorry sir.
అబ్బో సారీ చెప్పేసినావు కదా, ఇంకేంటి మాట్లాడతాను, వెళ్ళి కూకో కూకోమి.
No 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 no, <laughs> నేను బనానా కాదండి, యాపిల్. యాపిల్ MBBS. విచిత్రమైన కేసులను మాత్రమే డీల్ చేస్తాను. నాకు డబ్బు ముఖ్యం కాదండి, పేరు ముఖ్యం. నేను 24 అవర్స్ తిరుగాడే ATMని, అంటే 24 అవర్స్ అవైలబుల్ అయ్యే ఎనీ టైం మెడికల్ ప్రాక్టీషనర్ని. మీరు ఎప్పుడైనా టచ్ చేయొచ్చండి. <laughs> ఓకే. <laughs>
నమస్కారం డాక్టర్ గారు.
మీరు?
ఇందాక ఫోన్ చేస్తే రమ్మన్నారు.
ఓ భూషణం గారా, రండి కూర్చోండి. <laughs> పర్వాలేదు, వీళ్ళు మన పేషెంట్లే, కూర్చోండి.
బయట కూర్చుంటాను.
<laughs> ఎలా ఉందమ్మా మీ వారికి?
మీ దయవల్ల మా వారు కొంచెం లైన్లోకి వస్తున్నారండి.
<laughs>
అక్క అక్క, బావగారు బాగున్నారే.
అదేంటి అక్క అంటాడు?
ఇప్పుడు నయమండి, ఇంతకు ముందు అమ్మ అనేవారు.
<laughs> చూసారా, నా ట్రీట్మెంట్తో అమ్మ స్టేజ్ నుంచి అక్క స్టేజ్కి తీసుకొచ్చాను. ఈయనకి రిలేషన్ క్యాంటర్లు అనే విచిత్రమైన జబ్బు ఉంది. ఈ జబ్బు ఉన్న వాళ్ళకి మనుషులు తెలుసు, వరుసలు మర్చిపోతారు. అడ్రస్లు తెలుసు, దారులు మర్చిపోతారు. సంతకం తెలుసు, చదవడం మర్చిపోతారు. పేపర్ మీద సంతకం చేయడానికి ఏమో చిరాకు పడతారు, చెక్ బుక్ మీద సంతకం చేయడానికి సరదా పడతారు.
అందుకేగా ఈయంతో ఉంటున్నాను.
<laughs>
చెల్లి రావే.
అక్క నుంచి చెల్లెలకి వచ్చింది. చూసారా, ట్రీట్మెంట్లో గుణం కనిపిస్తుంది. మీరు ఈ మందులే కంటిన్యూ చేస్తే మీ ఆవిడ మీ ఆవిడగా గుర్తొచ్చేస్తుంది. <laughs> అలాగే.
వెళ్తామండి.
<laughs> మీ ప్రాబ్లం ఏంటి సార్?
ప్రాబ్లం నాకు కాదు, మా అమ్మగారికి.
మీ అమ్మగారికి ఏంటో ప్రాబ్లం?
నిద్దట్లో నడుస్తుందండి.
నీళ్లలో నడవరుగా. <laughs> Don't worry, తగ్గించేస్తాను. ఎప్పటి నుంచి ఉంది ప్రాబ్లం?
30 సంవత్సరాల నుంచి.
అబ్బో, ముదిరిపోయి ఉంటుందే.
తగ్గదంటారా?
తప్పకుండా <laughs> తగ్గించేస్తాను. ఇంతకీ మీ అమ్మగారు మీకంటే ఎన్నేళ్ళు చిన్న?
మా అమ్మగారు నాకంటే చిన్న ఏమిటండి?
<laughs> కంగారు పడద్దు, మీ కండిషన్ టెస్ట్ చేస్తున్నా.
నాకు మీ కండిషన్ మీదే డౌట్గా ఉంది. అయినా ఏ పుట్టలో ఏ పావుందో అమ్మకు ట్రీట్మెంట్ చేయించి చూద్దాం.
ఏంటో అంటున్నట్టున్నారు.
అబ్బే ఏం లేదు.
<laughs> సి, నేను డబ్బు కంటే పేరు కోసం ఎదురు చూసే మనిషిని. మీ అమ్మగారు నిద్ర జబ్బు తగ్గిస్తే నా కంట్రీ లెవెల్లో పేరు వస్తుంది. కాకపోతే నేను మీ ఇంట్లో ఉండి ఆవిడని అబ్జర్వ్ చేయాలి. నా స్టైల్లో ఇన్వెస్టిగేటివ్ ట్రీట్మెంట్ చేయాలి.
ఇన్వెస్టిగేటివ్ ట్రీట్మెంటా?
ఎస్, పేషెంట్కి నేను డాక్టర్ అన్న విషయం అస్సలు తెలియకూడదు.
తెలిస్తే
వాళ్ళు ఫ్రీగా ఉండరు. అప్పుడు నేను నా ఇన్వెస్టిగేటివ్ ట్రీట్మెంట్ అస్సలు చేయలేను.
ఓహో సరే, తెలియకుండా జాగ్రత్త పడదాం. బయలుదేరదామా?
<laughs>
ఏంటల్లుడు ఆఫీస్కా?
అవునండి.
ఈయన
డాక్టర్ యాపిల్, MBBS.
అదేంటండి ఆ పేరు పెట్టుకున్నారు?
An apple a day keeps doctor away, అందుకే ఆ పేరు పెట్టుకున్నాను. <laughs>
అది సరే, ఇంతకీ డాక్టర్ని ఎందుకు తీసుకొచ్చారు?
బామ్మకి నిద్రలో నడిచే అలవాటు ఉంది కదమ్మా, అది పోగొడతానంటే తీసుకొచ్చాను.
ఎందుకండి, ఆవిడని చూసుకోవడానికి ధను ఉంది కదా.
అవును బాబు గారు.
ఎన్ని రోజులని కాపలాగాస్తావమ్మా?
పైగా అది ముదిరిందంటే చాలా ప్రమాదం. నేను వచ్చేసాగా ఇక వాకింగ్ లో ఓన్లీ స్లీపింగ్స్. దెబ్బకి తగ్గించేస్తాను. ఎన్ని రోజులని కాపలా కాస్తారు?
కరెక్టే, దురద ఉంది కదా అని గోళ్ళు పెంచుకోవడం కంటే దురద తీసేయడం బెటర్.
నాకు అర్థం కాలా.
నాకు అర్థం లేదు, బామ్మ వస్తే మొత్తం అర్థం అవుతుంది.
ఇంకో విషయం, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను డాక్టర్ అని ఆవిడకి చెప్పకూడదు.
చెప్పినా నమ్మదు. అదిగో బామ్మగారు వస్తున్నారు.
ఏమిటి మనవడా, ఇంకా ఆఫీసు బయలుదేరలేదేంటి?
<laughs> ఎవరో చెప్పుకొని చూద్దాం.
ఈయనెవరు?
నేను డాక్టర్ నేను చచ్చినా కనిపెట్టలేదు. నా స్టైల్కి పర్సనాలిటీకి ఏ టాటా కొడుకునో బిర్లా మనవణ్ణో అనుకుంటుంది. <laughs> చెప్పమ్మా, ఎలా కనపడుతున్నాను?
వంట వాళ్ళ కనబడుతున్నావు.
వంటోడా? కనీసం వండిన వంటలు తినేవాళ్ళు కూడా కనపట్లేదు బామ్మగారు.
వీడు తినేవాడు కాదు, వంటాడే. ఒకవేళ వంటాడు కాకపోతే వంటల దగ్గర మూటలు మోసుకునేవాడు.
<laughs> మొత్తానికి వంటిలు దాటం లేదు. ఏ బేసిస్ మీద మీకు ఎలా కనపడుతున్నాను?
నీకు చెప్పాలి ఏమిటా గూట్లే?
అడిగినప్పుడు చెప్పొచ్చుగా.
అడిగితే చెప్పడానికి వీడేమైనా డాక్టరా?
బామ్మ ఈ డాక్టర్లా కనిపించట్లేదా?
వీడు డాక్టర్ ఏమిటి మనవడా?
పోనీ మెళ్ళో శతస్కోప్ పెడితే?
ఏనుకు తొండం పెట్టినట్టుంటుంది.
పోనీ మీరు డాక్టర్ అని చెప్పేస్తాను.
వద్దు. అంటే మీరు నన్ను వంటోడుగా ఫిక్స్ అయ్యారా?
వంటవాళ్ళ ఏంటి, వంటాడివే.
ఓకే ఓకే, ఓ వారం రోజులు మీకు వంటోడుగా ఉంటాను.
ఏ, ఆ తర్వాత ఉండవా?
ఆ వంటలు తింటే మీరు ఉండరు.
మాకు వంటవాడు అవసరం లేదు.
ఏమండి,
పోనీ ఉండనివే అమ్మా.
సరే, నువ్వు చెబుతున్నావు కాబట్టి వీడిని ఉండనిస్తున్నాను. ఒరేయ్, వీడితో జాగ్రత్త. వంట చేసేటప్పుడు జీడిపప్పులు ఎండు ద్రాక్షలు మింగేసేలా ఉన్నాడు. అందుకే పొట్ట చూడు ఎలా ఉబ్బిందో. రేయ్, ఇంతకీ నువ్వేం వంటలు వండుతావు?
అన్నాలు కూరలు వండుతాను, కూరలోకి అన్నాలు వండుతాను.
రేయ్, నిన్ను చంపుతాను రోయ్.
అమ్మా ఎందుకే మాటి మాటికి ఒరే ఒరే అంటావు?
వీడి మొహం నాకు నచ్చలేదురా.
మొహం లేకపోతే చూడటానికి బాగుండదండి.
ఏ, నీ మొహం సంగతి నాకెందుకురా, వంట బాగా చేయిపో.
Thanks.
Thanks దేనికిరా, ఆర్డర్ తీసుకో.
చెప్పండి.
రొయ్యల వేపుడు ఇష్టం, పీతల పులుసు ఇష్టం, మేక పొలావ్ ఇష్టం. ఇవన్నీ వేడి వేడిగా వండి వడ్డించి నన్ను చంపేసుకోరా, పోరా పో.
కేసు ఈజీ అనుకున్నాను కానీ ఇంత టిపికల్ అనుకోలేదు. నాకు చాలా భయంగా ఉంది.
Don't worry, ఇలాంటప్పుడే గుండె దిట్ట చేసుకోవాలి.
ఏంటో డాక్టర్ నేను అనాల్సిన మాటలు మీరు అంటున్నట్టుగా అనిపిస్తుంది. అయినా ఒక్కసారి నేను పేషెంట్ చేపట్టుకున్నానంటే వాడన్నా పోవాల్సిందే, నేనన్నా పోవాల్సిందే.
నువ్వెందుకు పోతావు? వాడే పోతాడు.
రేయ్ నాతో రారా, వంటగది చూపిస్తాను రా.
నడండి బామ్మగారు.
బామ్మగారు, బామ్మగారు,
ఏంటి నర్స్ మరీ ఎంత మోటు సరసం?
అయ్యో
ఈ నర్సు ఎవరు?
బామ్మగారు,
అందుకే డాక్టర్లు నర్సులతో పెట్టుకోకూడదు. ఏది కలో ఏది నిజమో తెలియదు, కలజోడు పెట్టుకుంటేనే కానీ.
బామ్మగారు, డాక్టర్ గారు, బామ్మగారిని ఎంత పిలిచినా వినిపించుకోకుండా వెళ్ళిపోతున్నారు. ఇలాంటప్పుడు ఏం వినిపించదో ఏంటో. ఇప్పుడెలా?
Very good.
వెళ్ళిపోతుంటే వెరీ గుడ్ అంటారేంటండి?
మరి ఆవిడ అలా వెళ్ళిపోతేనే కదా నా ఇన్వెస్టిగేటివ్ ట్రీట్మెంట్ మొదలు పెట్టగలను.
సరే పదండి.
నీకెందుకమ్మా శ్రమ, కాపలా కాసి కాసి అలిసిపోయావు. వెళ్ళి హాయిగా రెస్ట్ తీసుకో, నేను చూసుకుంటానుగా. వెళ్ళు పడుకోమ్మా. బామ్మగారు, బామ్మగారు, మరీ అంత స్పీడ్గా వెళ్ళిపోతే రోగ లక్షణం ఎలా కనిపెట్టడం? బామ్మగారు, బామ్మగారు, హలో.
హలో, లేడీస్ నీవ్ టీజింగ్ చేస్తున్నావా?
ఏం టీజింగా?
ఎస్.
ఆవిడ ముసల్దండి.
అంటే ముసల్దాన్ని కూడా వదలవా?
అబ్బా, మీరు అపార్థం చేసుకుంటున్నారు.
లేదు, ఇప్పుడే అర్థం చేసుకుంటున్నావు నిన్ను.
నేను ఒక రకమైన ట్రీట్మెంట్ ఇస్తున్నాను.
ఆహా, మేం కూడా ఒక రకమైన ట్రీట్మెంట్ ఇస్తాం.
అబ్బా అబ్బా. మ్యామ్, కాఫీ తెమ్మంటారా?
నువ్వు డాక్టర్వా వంటవాడివా?
ఊరుకో, మా బామ్మస్తు వింటుంది.
ఆవిడెక్కడుంది?
నిద్దట్లో నడవటానికి కష్టంగా ఉందని షూస్ కొనుక్కోవడానికి వెళ్ళింది.
ఆవిడ షూస్ కొనుక్కుంటానంటే అమ్మ డబ్బులు ఇచ్చిందా?
ఇప్పుడు అర్థమైంది.
ఏంటి?
ఇందాక నుంచి నా పర్స్ కనపడటం లేదు.
అలా పెరట్లోకి వెళ్ళి తూర్పు తిరిగి దండం పెట్టండి, వెళ్ళండి.
Ma'am, ma'am, coffee పోనీ టీ?
మీ మోహన్ కొట్టుకోండి. అన్నీ మీ మోహన్ కొట్టుకోమని చెప్పాను కదా.
హార్లిక్స్ బూస్ట్ అడుగుండాల్సింది.
అమ్మగారు.
గేటేసిందిరా.
రాజు, రాజు, నేను సీను వచ్చాం.
రాజు,
వచ్చారా?
ఎవరు రావట్లేదురా.
అయితే గోడ దూకి వెళ్ళిపోదామా?
బలివాడివే, గోడ దూకితే మనల్ని దొంగోళ్ళు అనుకుంటారా?
మరి ఎలాగరా?
గేటు దూకేసి వెళ్ళిపోదాం.
భలే ఐడియా ఇచ్చారా. ఎక్కే ఎక్కే గేట్ ఎక్కి, ఇలాగిచ్చి ఎక్కే, అందరికి ఎక్కిరా.
ఇదిగో ఇది పట్టుకో. జాగ్రత్త, కింద పడేకు. కుక్క కట్టేసింటే భయపడతావేట్రా?
అరే శివ, సీను, మీరా?
ఓసే ధను, నువ్వటే? ఒరే శివ, మన ధనురా.
అదే చూస్తున్నాను రా.
ముందా పనసపండేటు.
జాగ్రత్త, ఎంతో కష్టపడి అట్టుకొచ్చాను.
లోపలికి రండి.
పండు బాగా పండినట్టుంది, మంచి వాసన వస్తోంది. మన ఊరి పనసపండు చూసి ఎన్నాళ్ళైందో.
రాజు ఇంట్లో లేడా?
లేడు, ఆఫీస్కి వెళ్ళాడు, సాయంత్రం వచ్చేస్తాడు. మంచినీళ్ళు తాగండి. అవును, గేటేసింది కదా, ఎలా వచ్చారు?
గేటు దూకేశాం.
చిన్నప్పటి నుంచి అలవాటే కదా.
ఇన్నేళ్ళైనా మీరిద్దరూ ఏం మారలేదు.
అది సరే, నువ్వు ఎప్పుడు వచ్చావు ఇక్కడికే?
రావటం కాదు, ఇక్కడే ఉంటున్నాను. రాజు నా కష్టాలు చూసి నాకు ఇంట్లో పనిప్పించాడు.
నువ్వు ఇక్కడ ఉన్నావని ఒక ఉత్తరముఖ రాస్తే మన ఊరోళ్ళంతా ఎంత సంతోషిస్తారో తెలుసా నీకు?
కష్టాలకు కాయలేక నువ్వు ఎప్పుడో చచ్చిపోయి ఉంటావు అనుకున్నారే.
నిన్ను చూసేదాకా మేము అలాగే అనుకున్నాం.
అయ్యో, 2 గంటలైంది, స్కూల్ వదిలేస్తారు. నేను స్కూల్కి వెళ్ళి బాబుని తీసుకొస్తాను. ఒరే, అన్నం వండేశాను, పెట్టుకుని తినండి. రే రే, ఇల్లు జాగ్రత్త, తలుపేసుకోండి.
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళొచ్చుగా.
సూతబెట్టి వెళ్ళరా, దెప్ప పగిలిపోతే వెళ్ళు.
నువ్వు మారవరా.
ఓరు తిండిపోతే అదవా, తొందరగా రారా, ఆకలేస్తుంది. ఎవరో వచ్చినట్టున్నారు, లేగా నిద్రమోహం ఎదవా.
పులి.